అదిగో ఆ యొక్క విశ్వామిత్రుల వారు అయోధ్య నగరం లోపల పంట చేను పాడు చేయాలని చెప్పి ఆ మంత్రించి జలము చల్లగా లేళ్ళు దుప్పులు పందులు సింహశార్దూలమ్ములు అయోధ్య నగరం లోపల పంట చేనులు పందులు పాడు చేస్తున్నాయి. ఆ మృగ బాధలు తాళలేక రైతులు ఏ తీరుగా వచ్చుతున్నారు. ఏ రైతులు
ఏం పడుతుంది రామయ్య దేవా?
ఆ నీదట మూసుకోవే ఒక్కసారి లైటు ఇంకా మూసేదే నీకు ఎట్లా పెట్టిందే నీకు ఆకులు ఆకులు ఆ కోసి అడిగి
రాబోయి పోదాము రామురెడ్డి మన రాజుగారి వద్ద ఇప్పుడే రంగారెడ్డి.
రావోయి పోదాము రామురెడ్డి మన రాజుగారి వద్ద ఇప్పుడు రంగారెడ్డి.
రాబోయి పోదాము రామురెడ్డి మన రాజుగారి వద్ద ఇప్పుడే రంగారెడ్డి.
రావోయి పోదాము రామురెడ్డి మన రాజుగారి వద్ద ఇప్పుడు రంగారెడ్డి.
పారోయి జంతువుల బాధలయ్యా,
పారోయి జంతువుల బాధలు లావాయే మనకు.
పైరు పంటలన్నీ వేగా పాడు
రావోయి పోదాము రామురెడ్డి మన రాజుగారి వద్ద ఇప్పుడు రంగారెడ్డి.
కాపులారా దండము దండము మీకు రాజవార్య, దండములను రాజవార్య.
రాజవార్యా దండము దండము మీకు రాజవార్యమా, గంటము కడదేర్చుమయ్యా రాజవార్యా.
ఉండలేము ఉండాలేమో ఊరిలోన ఉండాలేమో,
ఉండాలేము ఊరిలో ఎన్నాళ్ళ వరకు.
దండ రక్షించమాలు సరిచేసుకుంటేనయ్యా.
దండము దండము నీకు రాజవార్యమా, గండము గడదేర్చుమయ్యా రాజవార్యా.
ఆహా కాపులారా, ఏమి ఆపద వచ్చను మీకు? భయము చెందబోకుడివో కాపులారా, అభయమిచ్చినాడా నిదుగో కాపులారా.
భయము ఎందావో కూడి ఓ కాపులారా, నీకు అభయమిచ్చే నాడానిదిగో కాపులారా.
భయముతో వచింపుడి మీరాకడేమో తెలియదాయే.
రయముతో వచించుడి మీ రాకడేమో తెలియదాయే.
నయము గోచినాడా మీకు నమ్ముడి నా వాక్యములను.
భయము ఎందావో కూడి ఓ కాపులారా, నీకు నభయమిచ్చినాడానిదిగో కాపులారా.
ఆహా కాపులారా, ఏ మృగములు వచ్చినా ఎవి వచ్చినా మీరు భయం చెందకుడి. మీకు ఏమి కావాలో చెప్పండి.
గురముగమూలదానికి రాజవర్యామా తీర్చున్నావయ్యా రాజవర్యా.
క్రూరమృగములెల్లా వచ్చి రాజవార్యమా, పంటలన్నీ పాడు చేసే రాజవార్యా.
ఆహా పంటలు ఖరాబు చేస్తున్నాయా?
మేము
ఏమి చేస్తుమయ్యా మేము?
కాపులారా,
అంత మాత్రమునకే మీరు భయం చెందుతున్నారా? అంత మాత్రమునకే మీరు
అయ్యా, గోపాలపురం కళాకారులు వచ్చారు.
స్వాములు ఎవరు?
దయచేసి కళాకారులు స్టేజ్ పైకి వచ్చి కోరస్ వాడగలరని కోరుచున్నాము.
అంతమాత్రమునకే మీరు కాపులారా, మదిలో చింతనుందా తగదు మీరు కాపులారా.
అంత మాత్రమునకే మీరు కాపులారా, మదిలో చింతనుందా తగదు మీరు కాపులారా.
పంతముతో వేటాకునే బయలు వెళ్ళి వచ్చేవాటి,
పంతముతో వేటకునే బయలుదేరి వచ్చేవాటి,
తులాపా పెదలు దున్ని సొంత సంభోగుండేదాను అంత మాత్రమునకే.
అంత మాత్రమునకే మీరు కాపులారా మదిలో చింతనొక్క భయము లేదు కాపులారా.
ఈ కాపులారా, నేను వేటలాడి ఆ క్రూర మృగములను దృంచి మీ యొక్క పంటలను కాపాడువాడను కదా.
అయ్యా అయ్యా, మా బామ్మర్ది కంది చేనేసిండు, పందులు మేసినాయి. ఇగో ఈ అన్న మక్క పెరడేసిండు, నక్కలు పాడు చేసినాయి. ఈయన జొన్న చేను వేసిండు, కుందేలు పాడు చేస్తాయి. అయ్యా ఇక బతకటట్టు లేదు, మేము గతుకుతామో గతకమో.
అన్ని క్రూర మృగములను నేను సంహరించేవాడను కదా.
పన్నులెట్లా కడతామయ్యా రాజవార్యా, పన్నులెట్లా లేకపాయే రాజవార్యా.
పన్నులెట్లా కడుదుమయ్యా రాజవార్యా, ఒక్క పైస చేత లేదు మాకు రాజవార్యా.
ఎక్కడైనా ఇంటి బాధ ఎరగజాలేనయ్యా రైతు.
ఆహా,
ఎన్నడైనా ఇంటి బాధ ఎరగజాలమయ్యా మేము.
ఏమిటి కాపులారా?
ఈ రీతిగా కాపాడి రక్షించు.
పన్నులెట్లా కడుదుమయ్యా రాజవార్యా, ఒక్క పైస చేత లేదు మాకు రాజవార్యా.
ఓ కాపులారా చెప్పండి.
అయ్యా, మీకు పన్నులు కడదామంటే మా చేతిలో ఒక్క రూపాయి లేదు, చేతిలో గవ్వలేని వారము నీ పన్ను ఎట్లా కడదాము స్వామి?
ఓ కాపులారా, మిమ్మల్ని నేను పన్ను అడిగానా?
అయ్యా
పన్నులడుగా బోమో మిమ్ము కాపులారా, మీ ఉన్న వేళలో చెల్లించుడివో కాపులారా.
పన్నులడిగాము మిమ్ము కాపులారా, మీకు ఉన్నవేళ చెల్లించండి కాపులారా.
పన్నుగా శ్రీ మధురాబాద పార్వతీ పాద పద్మముల
పన్నుల శ్రీ మధురాబాద పార్వతీశ్వర పాద పద్మము.
ఉన్నది నిర్వాత మీ కన్నవరవో తీర్చువాడా.
పన్నులడిగాము మిమ్ము కాపులారా, మీకు ఉన్నవేళ చెల్లించండి కాపులారా.
ఓ ఏ రైతులారా, మీరు పన్నులు చెల్లించకండి.
అయ్యా
ఇప్పుడే మీ పంటలు సమృద్ధిగా పండి మన అయోధ్య నగరం సస్యశ్యామలమైనప్పుడే మిమ్మల్ని నేను పన్నులు మీ ఇష్టపూర్వకంగానే ఇవ్వండి. కానీ ఇప్పుడు మీ పంట నష్టం జరిగింది కాబట్టి నేను మిమ్మల్ని పన్నులు అడగను కదా.
అయ్యా, పన్నులు అడగడమే కాదు స్వామి, ఆ లేళ్ళు దుప్పులు సింహ శార్దూలములు వచ్చి మా యొక్క గోవులను సంహరించుచున్నాయి. మా ఆ యొక్క మృగ బాధకు తాళలేము స్వామి. మీరు వచ్చి ఆ తెలియ అరణ్యం లోపల మృగములను చెండాడి మమ్మల్ని కాపాడుము స్వామి.
ఓయి సత్యకీర్తి, మన పురజనములకు అందరికి చెప్పుము, పలువు పార ఏదే కాని పట్టుకొని అందరు వేటకు బయలుదేరు అని చెప్పుము.
అయ్యా,
ఒకసారి దండోర వేయించుము.
అయ్యా మీరు అన్నట్టునే ఏమైంది కొత్త పోరి ఇక ఈ కాడికే స్టేజ్ అయితే బంద్ కావచ్చు.
హలో,
ఏ సప్పుడు చేస్తలేదు
కాదు కాదు.
వస్తాను వస్తాను, 2 నిమిషాలు.
అంతేనంటవా? సరే, ఇప్పుడు మనము మన యొక్క రాజుగారు వేట మార్గం వచ్చి శివ శార్దూలములను మృగములను వేటాడదనని చెప్పుతున్నారు.
సరే. దా ఇంట్లోకి అభిషేక్ ఇంటి దిక్కు. అభిషేక్ ఇంటికా?
మనము బలలు, శూలాలు, గొడ్డళ్ళు, గడపారలు పట్టుకొని మనం పోదాం.
ఎటు పోదాం, ఎటు పోదాం? ఎటు పోదాం, ఎటు పోదాం అంటారు.
పోదాం.
పోదామా?
రైట్.
రైట్. ఆ ఇన్నోళ్ళు ఎవరో ఇన్నోళ్ళు ఎవరో మన మొగోళ్ళంతా ఇంటికాడ ఉండాలి, ఆడోళ్ళంతా అడవికి మృగాల ఆడోళ్ళ?
చంద్రమతి. డాన్స్.